Welcome to G K News nine. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం కరీంనగర్ పదహారవ డివిజన్ మల్కాపురంలో గల నేతకాని కులమునకు శ్మశాన వాటిక గ్రేవ్ యార్డు కొరకు ప్రభుత్వం స్థలం కేటాయించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన నేతకాని కులస్తులు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ నేతకాని కులానికి చెందిన శ్మశాన వాటికను ప్రభుత్వం ఈ మధ్య కాలంలో వేరే వాళ్లకు కేటాయించడంతో అప్పటి నుండి నేతకాని కులంలో ఎవరు మరణించినా ఖననం మరియు దహన సంస్కరణలు చేయడానికి స్థలం లేకపోవడంతో సమస్యలు ఎదుర్కొంటున్నామని, మా కులానికి శ్మశాన వాటిక ఏర్పాటు చేయుట కొరకు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఒకసారి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో మరొకసారి అర్జీ పెట్టుకున్నామని, అయినా కానీ మాకు శ్మశాన వాటిక స్థలం ఏర్పాటు చేయకపోవడంతో తిరిగి అక్టోబర్ ముప్పై ఒకటిన అర్జీ పెట్టుకున్నామన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి శ్మశాన వాటిక కొరకు స్థలం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు న్యాయవాది దుర్గం మారుతి, గ్రామశాఖ అధ్యక్షులు బండారి లక్ష్మీరాజం, ఉపాధ్యక్షులు గొల్లె మహేందర్, ప్రధాన కార్యదర్శి బండారి కొమురయ్య, కోశాధికారి జాడి ఎల్లయ్య, కార్యదర్శి జాడి రాజు, ముఖ్య సలహాదారులు బండారి శంకరయ్య, బండారి భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్ ఆనుకొని కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని రే అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ నేతకాని సామాజిక వర్గ ప్రజలు గత తాత ముత్తాతల నుండి అక్కడ అక్కడ కెనాల్కు ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్లో గోరెలను పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అంటే చనిపోయిన వాళ్ళను అక్కడ పూడ్చిపెట్టి సాంప్రదాయబద్ధంగా గోరీలు కట్టి మరి మనకున్నటువంటి పండుగల రూపంలో దీపావళి సమయంలో ఆ పెద్దలను మనము గౌరవంగా పూజించుకోవడం జరుగుతూ ఉంది. ఇటు విషయమై మేము మొన్న ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు రోజున గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించి వారికి మాకు మరి ఆ యొక్క గోరెలకు పరిరక్షణ కల్పించి మరి అక్కడ విలేకరులకు భూమి ఇచ్చారని చెప్పారు. ఆర్డీఓ గారికి ఆ యొక్క మెమోరాండాన్ని ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది మా సమక్షంలోనే. ఆర్డీఓ గారు మేము వెంటనే స్పందించి మరి అక్కడికి వచ్చి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. మరి మూడు రోజులు అవుతున్నా ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదు. మరి ఈ రోజున మళ్ళీ జిల్లా కలెక్టర్ గారికి మరి ఇన్వర్ట్లో ఈ యొక్క కాపీని మళ్ళీ సమర్పించడం జరిగింది. మరి ఎస్సీ నేత కాని కుల ప్రజలంటే ఈ సమాజంలో చిన్న చూపు ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పదిహేను లక్షల జనాభా కలిగినటువంటి ఎస్సీ నేతకాని సామాజిక వర్గ ప్రజలు కేవలం ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఓటర్స్ గానే మిగిలిపోయారు.
ఓట్ల సమయంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు మరి పోటీ చేసేటువంటి వ్యక్తులందరూ మా కులం వాళ్ళ దగ్గరికి మా యొక్క వీధుల్లోకి రావడం, మమ్మల్ని ఓట్లు వేయమని అడగడం, మేము ఓట్లు వేయడానికే పరిమితం అయిపోతున్నాం. కానీ మరి మా హక్కుల పరిరక్షణ కొరకు ఏ ఒక్క గౌరవ జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి మరి ఎంఆర్ఓ స్థాయి వరకు మరి ఎవరు కూడా ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి మేము చూడడం లేదు. అనేక సంవత్సరాలుగా మరి అక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజలు ఎక్కడికి పోవాలా? ఇప్పుడు సడన్ గా చావు పుట్టుక అనేది ఎవరికి తెలియనటువంటి అంశం, దైవ నిర్ణయమైనటువంటి అంశం. మరి ఎవరైనా చనిపోతే ఇప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి మేము మా శవాలను? మరి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు మరి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెంటనే మా యొక్క నేతకాని ఎస్సీ సామాజిక వర్గ ప్రజలకు మరి శ్మశాన వాటిక కొరకు ఒక ఎకరా భూమిని మరి మల్కాపూర్ గ్రామంలో మరి ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చి మరి తక్షణమే ఈ యొక్క ప్రజా సమస్యను మరి తీర్చే విధంగా మరి చూస్తారని మేము ఎస్సీ నేతకాని సామాజిక వర్గ ప్రజలుగా మేము ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రజాస్వామ్యంలో మరి అన్ని వర్గాల ప్రజలతో పాటు మరి అడిగేటువంటి హక్కు మాకు కూడా ఉంది కదా. ఈ సమాజంలో అనేక వర్గాల ప్రజలు జీవిస్తా ఉన్నారు. మరి ఎస్సీ నేతకాని ప్రజలు జీవించకూడదా? మాకు బతికే హక్కు లేదా? అడిగే హక్కు లేదా? మరి ఇక్కడ మేము అందరం కూడా నాలుగు రోజుల నుండి మేము ప్రయత్నం చేస్తా ఉంటే ఏ ఒక్క అధికారి స్పందించకపోవడం మా యొక్క ఎస్సీ నేతకాని సామాజిక వర్గ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మాకు అనిపిస్తా ఉంది. మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ గారు, మీకు యొక్క మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను, మీరు సుమోటగా ఈ యొక్క అంశాన్ని పరిశీలించి మరి మరి ఒక ప్రతినిధిని ఇక్కడికి పంపించి ఈ ఎస్సీ నేత కాని సామాజిక వర్గ ప్రజల యొక్క హక్కులను పరిరక్షే విధంగా మరి మీరు చర్యలు చేపడతారని మీకు సమనీయంగా తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు మరి ఎస్సీ నేతకాని వర్గ ప్రజలకు మరి సహాయ సహకారాలు అందించాలా, మా హక్కుల కొరకు మీరు సహకరించాలా. మేము ఎవరికి భూమి ఇచ్చినా మేము వ్యతిరేకం కాదు. మరి వెంటనే మా ఎస్సీ నేతకాని సామాజిక వర్గ ప్రజలకు అక్కడ ఒక ఎకరం భూమిని మల్కాపూర్ గ్రామంలో కేటాయించాలా, మా హక్కులకు రక్షణ కల్పించాలా. ప్రస్తుతం ఉన్నటువంటి అక్కడ గోరులకు మరి చుట్టూ కంపౌండ్ ఏర్పాటు చేయడం కొరకు అక్కడ నీటి వసతి ఏర్పాటు చేసి మరి అక్కడ కరెంటు వసతి ఏర్పాటు చేసి మా యొక్క మనోభావాలను కాపాడే విధంగా ప్రభుత్వ ఉన్నత అధికారులు చర్యలు చేపడతారని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి, ప్రభుత్వ జిల్లా ఉన్నత అధికారులకు, కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజానీకానికి మరి తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.